జగద్గిరిగుట్టలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు కావలి చెన్నయ్య వారి మిత్ర బృందము కాంగ్రెస్లో చేరారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంతరెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్లో ఈ చేరికలు జరగగా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షులు కేఎం ప్రతాప్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి భూపతి రెడ్డితో కలిసి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మరి మేస్త్రీల సంఘంలో ఇక్కడ మేస్త్రీలకు అదేవిధంగా వారితో పాటు పనిచేసే వాళ్ళందరికీ కూడా నాయకుడిగా, వాళ్ళకు సేవకుడిగా అనేక అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మిత్రులు, సోదరులు చెన్నయ్య గారు ఈరోజు వాలంటీర్గా వారంతర వారు వచ్చి అన్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులకు మా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి పోదామని అంటున్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని అందరూ కూడా ఆకర్షితులు అవుతా ఉన్నారు. మేము కూడా పార్టీలో జాయిన్ అవుతాం పెద్ద ఎత్తున. వారికి ఇవాళ బర్త్డే కూడా వారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ మీకు తప్పకుండా పార్టీ అండగా పరిష్కరించడానికి మీ అందరికీ కూడా వారి చేత హామీ ఇప్పిస్తాం. వారు హామీ ఇవ్వడానికి మన దగ్గరికి కూడా వస్తూ ఉన్నారు అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. 15వ తారీఖు నాడు మధ్యాహ్నం మన దగ్గర మీటింగ్ ఉంటుంది. అదే మీరందరూ కూడా గమనించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. మనందరికీ మీకు తెలుసు, ఒక 10 సంవత్సరాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఆ పీడ పోయిందిగా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం ప్రజల కోసం మాత్రమే అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల ప్రజల కోసం ఒక్కటిగా చూసి వాళ్ళని ముందుకు తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరి